హాయ్ అండి. 1 ఇయర్‌లో నేను 6 లక్షల రూపాయలకి గోల్డ్ ఎలా కొన్నాను అనేది ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటాను అండి. నిజానికి నేను 1 మంత్‌లోనే 5,30,000కైతే gold coins తీసుకున్నానండి. లాస్ట్ ఇయర్ జూన్ నుండి అయితే స్టార్ట్ చేశానండి ఇలా కాయిన్స్ కొనటానికి. వీటిని కాయిన్స్ అంటారో లేకుంటే బిస్కెట్స్ అంటారో మీ ఇష్టము, నేనైతే కాయిన్స్ అనే అంటున్నాను. లాస్ట్ ఇయర్ జూన్ నుండి ఈ ఇయర్ జూన్‌కి అయితే 6 లక్షల వరకు కొనుక్కున్నానండి. మొత్తం వచ్చేసి 63 గ్రాములు అయితే తీసుకున్నాను. ఇందులో అండి మీకు చెప్పాలి, మీలో చాలామంది అడిగారు కదా, ఎలా ప్లాన్ చేశారు మీరు కొనటానికి, మంత్లీ కొంటారా లేకుంటే మంత్లీ సేవ్ చేసుకుంటారా, మీ ప్లాన్ ఏంటి, మీరు ఎలా సేవ్ చేసుకొని కొన్నారు అని అయితే చాలామంది నాకు కామెంట్ పెట్టారు. ఇందులో కంప్లీట్గా 5 lakhs అయితే నా మనీ అండి. ఏంటి అమ్మాయి పెళ్ళయి కూడా నా మనీ అంటుంది అని మీలో కొంతమంది అనుకోవచ్చు. మా హస్బెండ్ అలానే అంటారండి. ఎందుకంటే ఈ మనీ నేను బిఫోర్ మ్యారేజ్ జాబ్ చేశానండి. అప్పటి నుండి నేను సేవింగ్స్ పెట్టుకున్నాను. ఇంకా తర్వాత మా హస్బెండ్కి ఇచ్చినా కూడా ఈ మనీని తీసుకోలేదండి. నీ మనీని నువ్వే వాడుకో, నువ్వు కష్టపడి సంపాదించుకున్నావు, సో నీ అవసరానికే వాడుకో, నీకు నచ్చింది ఏదన్నా తీసుకో అని అయితే చెప్పారే. కానీ మా హస్బెండ్ మాత్రము ఇంట్లో అవసరాలకు కూడా వాడుకోలేదండి. ఎంత చెప్పినా కూడా ఈ మనీని అయితే తను వాడలేదు. మా పెళ్ళి ఇప్పటికి 1.5 ఇయర్ అవుతుంది. ఇంకా నా పెళ్ళైన కొత్తలో అండి, కొత్తగా కాపురం పెడతారు కదండి, అప్పుడు నా సైడ్ నుండి కానీ అలా నా హస్బెండ్ సైడ్ నుండి కానీ మాకు 1 రూపీ కూడా సపోర్ట్ లేదండి. ఇద్దరం అయితే జీరోతో స్టార్ట్ చేసాము. ఆ టైంలో కూడా నేను నా హస్బెండ్కి చెప్పాను, ఇప్పుడు నా దగ్గర 5 lakhs ఉన్నాయి కదా, వాటిని యూజ్ చేసుకుందాము, ఒక 3 lakhs అలా యూజ్ చేసుకొని మనకు కావాల్సిన ఫర్నిచర్ అంతా తీసుకుందామని అయితే చెప్పాను. అప్పుడు కూడా నా హస్బెండ్ అస్సలు వినలేదండి.
ఇంకా
ఆ టైంలో నేనైతే గొడవపడి కూడా చెప్పానండి, అయినా కూడా మా హస్బెండ్ వినలేదు. అప్పుడు నేనైతే ఒక కండిషన్ పెట్టానండి, సరే ఈ మనీని అయితే నువ్వు యూజ్ చేయొద్దు, మరి ఇప్పుడు ఒక మంచి ఇల్లు తీసుకొని అందులో కావాల్సిన ఫర్నిచర్, మినిమం ఫర్నిచర్ తీసుకోవాలన్నా కూడా ఒక 3 lakhs అలా అవుతాయి, ఇవన్నీ నువ్వు బయట అప్పు చేస్తానంటే నేను ఒప్పుకోనని అయితే చెప్పాను.
ఇంకా
ఇంకా నా హస్బెండ్ ఏమో ఏమి కాదులే, ఒక 3 lakhs బయట తెస్తాను, ఈ 3 lakhs ఉంటే మనకు కావాల్సినవి అన్నీ వస్తాయి, కిచెన్ ఐటమ్ దగ్గర నుండి కావాల్సిన ఫర్నిచర్ అంతా వస్తుంది అని అయితే చెప్పాడండి. అసలు నేనైతే ఒప్పుకొని కూడా ఒప్పుకోలేదండి.
అప్పటి
ఇప్పటికే మా ఆయనకి ఒక ఈఎంఐ ఉందండి, మళ్ళీ 3 లక్షల అప్పు, ఈ 3 లక్షల అప్పుకి వడ్డీ కట్టాలి, అసలు ఏంటి అప్పుల బాధలు అని అయితే నాకు చాలా భయం వేసేది. ఎంత చెప్పినా కూడా మా హస్బెండ్ వినలేదండి. ఇంకా నేను ఏడ్చి అలిగి అలా నా హస్బెండ్ని కూర్చోబెట్టుకొని మంచిగా అయితే చెప్పానండి, గొప్పలకు పోయి అప్పుల పాలు కావడం ఎందుకు, ఉన్నదాంతో అడ్జస్ట్ అవుదాము, మనకు ఫర్నిచర్కి కావాల్సిన మనీ ఎంత కావాలో అంత మనీని సేవ్ చేసుకుందాము ఫస్ట్, ఆ తర్వాతనే వేరే ఇంటికి మారుదాము, ఫస్ట్ అయితే ఒక చిన్న ఇల్లు తీసుకుందాము అని అయితే మా హస్బెండ్ని ఒప్పించానండి. ఇంకా లాస్ట్కి అయితే నా హస్బెండ్ కూడా ఒప్పుకున్నాడండి, సరే అని. ఇంకా అప్పుడు మేము కొత్తగా కాపురం పెట్టినప్పుడు అయితే ఒక చిన్న ఇల్లు అండి, ఎంత చిన్న ఇల్లు అంటే అంత చిన్న ఇల్లు, ఏమీ ఫర్నిచర్ లేదు, జస్ట్ వంట వండుకోవడానికి ఒక గ్యాసు, చిన్న చిన్న గిన్నెలు, ఇంకా వంటకి సంబంధించిన అయితే కొన్ని చిన్న చిన్నవి తీసుకున్నామండి. ఇంకా మా హస్బెండ్కి అయితే వాళ్ళ ఆఫీస్లో ఒక వాషింగ్ మిషన్ అయితే గిఫ్ట్గా ఇచ్చారు.
సో
ఇలా చిన్న చిన్న వాటితో అయితే మా కొత్త కాపురం స్టార్ట్ అయిందండి. స్టార్ట్ అయితే చేసాం కానీ అండి, ఎన్ని ఇబ్బందులు పడ్డామో, ఎన్ని అవమానాలు పడ్డామో, ఎంతమంది చుట్టాలు మమ్మల్ని చీప్గా చూసారో మాకే తెలుసండి. ఏడ్చుకున్న రోజులు కూడా ఉన్నాయి. అప్పుడు కూడా అండి మా హస్బెండ్ నా దగ్గరున్న ఈ 5 lakhs money వాడమంటే వాడలేదండి. ఎంత చిరాకు వచ్చేదో అండి, అయినా కూడా వాడలేదు. సరేలే లైఫ్లో ఇలాంటివి కూడా ఫేస్ చేయాలి అని నేను కూడా అనుకున్నానండి. ఇప్పుడు దాకా నేను మీకు చెప్పిందంతా సోదిలాగా అనిపించవచ్చు కానీ అండి, ఇక నుండి అండి మాకు సేవింగ్స్ అయితే స్టార్ట్ చేసుకున్నామండి. ఇంకా మా హస్బెండ్ శాలరీ ఏమో 3 భాగాలుగా డివైడ్ చేసుకున్నామండి. ఒకటేమో ఈఎంఐ, ఇంకొకటేమో ఇంటి రెంటు, ఇంట్లో ఖర్చులకి, ఇంకొకటేమో ఫర్నిచర్ కొనుక్కోవటానికి. సో ఇలా ప్లాన్ చేసుకొని అండి దేన్ని దానికే పెట్టుకున్నామండి. ఇక్కడ నేను కంప్లీట్గా మా హస్బెండ్ మనీతోటే ఒక 1 ఇయర్లో అండి నేను 8 గ్రాముల బంగారం కొనుక్కున్నానండి. ఎలాగంటే ఇంటి రెంట్కి, ఇంట్లో కావాల్సిన వాటికి మనకి మనీ ఇస్తారు కదండి, ఆ మనీలో నేను మినిమంలో మినిమం 3000 నుండి మ్యాక్సిమం 5000 అలా సేవ్ చేసుకునేదాన్నండి. అంటే మా హస్బెండ్ చెప్పే చేసుకునేదాన్నండి. సో ఆ మనీని నేను ఎక్కడ వేస్ట్ చేయకుండా అండి కంప్లీట్గా గోల్డే కొనాలని ఫిక్స్ అయ్యానండి. సో అలా దాచిన మనీ ఒక్కొక్కసారి నెలకి, ఒక్కొక్కసారి 2 నెలలకి, ఒక్కొక్కసారి 3 నెలలకి అలా gold coins కొనుక్కోవడం స్టార్ట్ చేశానండి. లాస్ట్ ఇయర్ జూన్లో అయితే ఫస్ట్ టైం అండి నేను కాయిన్స్ కొనుక్కోవడము. నేను ఛానల్లో వీడియోస్ కూడా పెట్టాను. సో అలా అలా 1 ఇయర్లో అండి నేను ఒక్కొక్కసారి 2 నెలలకు ఒక కాయిన్ కొనుక్కుంటాను, ఒక్కొక్కసారి 3 నెలలకు ఒక్కొక్కసారి అలా కొంటూ ఉండేదాన్నండి. 1 ఇయర్లో నాకు 8 గ్రామ్స్ అయిందండి. మా హస్బెండ్ కంప్లీట్గా నా ఖర్చులకి, ఇంట్లో ఖర్చులకి ఇచ్చిన మనీని దాచి నేను అలా కొన్నాను.
నేను
కొనడం స్టార్ట్ చేసినప్పుడు అండి ఒక గ్రామ్ 24 క్యారెట్స్ గోల్డ్ కాయిన్ వచ్చేసి 7,300 ఉన్నదండి. అదే ఇప్పుడు 10,000కి వెళ్ళిందండి. అలా అలా కొనుక్కుంటూ నేను దాచుకున్న మనీ ఎక్కడ వేస్ట్ చేయకుండా షాపింగ్లకని అంటే చేసేదాన్ని, కానీ లిమిటెడ్గా చేసేదాన్ని. బయట ఫుడ్ తినేదాన్ని కానీ లిమిటెడ్గా తినేదాన్ని. అలా తినకుండా షాపింగ్లు ఏమీ చేయకుండా అలా లేను. అన్నీ అంటే మాకున్న దాంట్లో ఎంతైతే ఉందో గొప్పలకు పోయి అప్పులు చేయకుండా ఉన్న దాంతోనే అడ్జస్ట్ అవ్వుకుంటూ ఇలా సేవింగ్ అయితే స్టార్ట్ చేస్తూ వచ్చానండి. సో ఇక్కడ నేను 63 గ్రాములలో 8 గ్రాములు అయితే కంప్లీట్గా నా హస్బెండ్ ఇచ్చిన మనీని సేవ్ చేసుకొని కొన్నానండి. ఇంకా 55 గ్రామ్స్ ఉంది కదండి. ఈ 55 గ్రామ్స్ కూడా నేను ఎందుకు ఇంత లేటుగా కొన్నాను, కొంటే కొన్నాను కానీ అసలు ఫిజికల్ గోల్డే ఎందుకు కొన్నాను, మామూలుగా గోల్డ్ ఈటీఎఫ్లు, గోల్డ్ బాండ్స్ ఉన్నాయి కదండి, అవి తీసుకోవచ్చు కదా అని చాలామంది అయితే అన్నారు. కానీ నేను ఫిజికల్ గోల్డ్ తీసుకోవడానికి రీజన్ కూడా ఉందండి. సో ఫస్ట్ అయితే ఈ 5 lakhs మేము మా పెళ్ళైన కొత్తలో తెలిసిన వాళ్ళకి వడ్డీకి ఇచ్చామండి. వడ్డీ కూడా ఎలా అంటే నెల నెల మాకు వడ్డీ కట్టేలాగా అలా వాళ్ళు ఫస్ట్ మంత్ ఇచ్చారండి, ఇంకా తర్వాత ఇవ్వట్లేదండి. అలా ఒక 6 నెలలు చూసాము, మాకు భయం వేసి అండి మా అసలు మనీ అయితే మేము తీసేసుకున్నామండి. సో ఇంకా అలా తీసుకున్న మనీ ఏమో మా ఆయన నన్ను ఎఫ్డీ చేసుకోమన్నాడండి. నేనేమో వినకుండా ఇప్పుడు అంతా షేర్ మార్కెట్ నడుస్తుంది కదా, ఆ షేర్ మార్కెట్లో మనం కొన్ని షేర్స్ అయితే కొనుక్కుందాము, ఫ్యూచర్కి బాగా పనికొస్తాయి అని అయితే చెప్పానండి. అప్పటికే నా హస్బెండ్ చెప్తూనే ఉన్నాడు, మా ఆఫీస్లో చాలామంది నష్టపోయారు, లాస్ అయ్యారు, ఏమీ తెలియకుండా అసలు దిగకూడదు అని అయితే నాకు చెప్పారండి. నేనేమో వినకుండా నాకు ఐడియా ఉంది అంటే నాకు కొంచెం షేర్ మార్కెట్ గురించి ఐడియా ఉందండి. నేను కౌశిక్ అన్నని, డే ట్రేడర్ అన్న ఉన్నారు కదా, వాళ్ళని ఫాలో అవుతూ ఉంటాను. అవే కాకుండా నాకు కొంచెం అయితే బేసిక్ నాలెడ్జ్ ఉంది. సో కొనేసుకుందాం అనుకున్నానండి. అప్పుడు నేను ఏం చేయాలి, షేర్స్ కదా కొనుక్కోవాలి. షేర్స్ కొనుక్కోకుండా ఫస్ట్ ట్రేడింగ్లోకి దిగానండి. ట్రేడింగ్లోకి దిగానా అసలు పెడుతున్నాను, వస్తున్నాయి పోతున్నాయి, వస్తున్నాయి పోతున్నాయండి. అసలు వచ్చే వాటికన్నా పోయే ఎక్కువ ఉన్నాయి. ఇంకా నాకు భలే భయం వేసిందండి. ఈ విషయం అయితే మా హస్బెండ్ తెలిసింది. అప్పటికే నేను 2500 పోగొట్టానండి. ఆ విషయం మా హస్బెండ్ తెలిసి ఇంకా అమ్మ తల్లి నీకు పెద్ద దండము, వద్దని చెప్పినా వినకుండా సొంత పెత్తనాలు ఎక్కువైనాయి నీకు అని చెప్పి ఆ మనీని అయితే నాకు ఎఫ్డీ చేయించాడండి.
ఇంకా
ఇంకా మా అమ్మ వాళ్ళండి నాకు మా హస్బెండ్కి గోల్డ్ పెట్టారండి. ఇంకా మా హస్బెండ్ ఏమో మీ అమ్మ వాళ్ళు పెట్టినవి కాకుండా నీ దగ్గర లేనిది ఏదైనా ఒక ఆర్నమెంట్ తీసుకో, ఆ ఆర్నమెంట్కి 5 లక్షలు యూజ్ చేసుకో అని అయితే చెప్పారండి. ఇంకా నేనేం ప్లాన్ చేశాను, ఎఫ్డీలో ఉంటే ఏమి మనీ పెరగదు, అంత ఇంట్రెస్ట్ ఏమీ రాదు. సో ఇంకా నేను ఎఫ్డీని బ్రేక్ చేసి అప్పటికి ఎస్బీఐ క్రెడిట్ కార్డ్ మీద అండి ఇలా ఆఫర్ పెట్టారండి అజియోలో. ఇంకా అజియోలో ఆఫర్ పెడితే కాయిన్స్ కొనాలి, ఒక కార్డుకి మంత్కి ఒకటే ఆర్డర్ వస్తుంది. సో ఇంకా నేను నా హస్బెండ్, నాకు తెలిసిన వాళ్ళని, నా ఫ్రెండ్స్ని, మా హస్బెండ్ ఫ్రెండ్స్ని, మా హస్బెండ్ ఆఫీస్లో కొలీగ్స్ని ఇలా అందరినీ అడిగామండి. సో ఎంతో మందిని అడిగితే మాకైతే ఒక 30 కార్డ్స్ అయితే వచ్చాయండి. ఫస్ట్ అయితే మనీ పంపించాము, తర్వాత మాకు వాళ్ళు ఓటీపీ చెప్పారు, ఇలా కాయిన్స్ అయితే బుక్ చేసుకున్నాము. మీరు అనొచ్చు ఆఫ్లైన్లో తీసుకోవచ్చు కదా, లోకల్ షాప్లో తీసుకోవచ్చు కదా అని. లోకల్ షాప్లో అయితే నేను తీసుకోనండి, ఎందుకంటే రింగ్ విషయంలో ఒకసారి నాకు మోసం జరిగిందండి.
రింగ్
అంటే అన్ని లోకల్ షాపులు ఇలా ఉంటాయి నేను చెప్పట్లేదు, మాకు మోసం జరిగింది కాబట్టి మాకు కొంచెం భయం ఉందండి. ఆ రీజన్ వల్లనే నేను తీసుకోవట్లేదు. అజియోలో అండి నాకు లోకల్ షాప్ కంటే కూడా 160 రూపాయలు తక్కువకు వస్తుంది. కానీ కార్డ్స్ అయితే ఉండాలండి, కార్డ్స్ ఉంటేనే ఆఫర్ అనేది వస్తుంది, లేకపోతే అసలు బయట కంటే ఎక్కువ పడుతుంది. మీ దగ్గర కార్డ్స్ లేవనుకోండి, మీకు తెలిసిన లోకల్ షాప్, మీకు ఎక్కడైతే నమ్మకం ఉంటుందో ఆ లోకల్ షాప్లోనే తీసుకోండి. నా దగ్గర అయితే కార్డ్స్ ఇలా కొన్ని ఉన్నాయి కాబట్టి తీసుకున్నానండి. ఒక 30 వరకు అయితే కార్డ్స్లో తీసుకున్నానండి. ఇంకా తర్వాత 25 గ్రామ్స్ అయితే నేను లలితలో తీసుకున్నాను కదండి. ఎందుకు 25 గ్రామ్స్ నేను లలితలో తీసుకోవాల్సి వచ్చిందంటే ఈ క్రెడిట్ కార్డ్స్ లేవండి. ఇంకా ఎంతమందిని అడగాలండి బాబోయ్, అసలు చిరాకు వచ్చిందండి అడిగి అడిగి. పాపం ఉన్న వాళ్ళందరూ ఇచ్చారండి. ఇంకా మళ్ళీ గోల్డ్ కాస్ట్ ఎక్కడ పెరిగిద్దో ఏమో అని ఇంకా మళ్ళీ 25 గ్రామ్స్ అయితే లలితలో తీసుకున్నామండి. లలితలో తీసుకోవడం వల్ల నాకు 7,400 GST VA అయితే ఎక్కువేం పడలేదండి, 0.25 పడ్డది అంతే 25 గ్రామ్స్ మీద. కానీ నేను అజియోలో 30 గ్రామ్స్ తీసుకోవటం వల్ల నాకైతే 25,000 సేవ్ అయిందండి. అంటే షోరూమ్తో కంపేర్ చేసుకుంటే చెబుతున్నాను. సో ఈ 25,000 సేవ్ అయింది కదా, అక్కడ 7,400 అయితే అలా పోయింది. ఎటు చూసుకున్నా నాకైతే నష్టమైతే రాలేదు అనిపించిందండి. సో ఇలా నా సేవింగ్స్ తోటి 55 గ్రామ్స్, మా హస్బెండ్ ఇచ్చిన మనీ సేవ్ చేసి ఒక 8 గ్రామ్స్ అయితే కొన్నానండి. నాకు పెళ్ళయ్యి 1.5 ఇయర్ అయితే అవుతుందండి. ఈ 1.5 ఇయర్లో నేను చాలా అంటే చాలా ఫేస్ చేశాను.
నా అనుభవంతో అయితే చెబుతున్నాను, ఒక అమ్మాయికి పెళ్ళికి ముందు ఎంత లగ్జరీ లైఫ్ ఉన్నా, ఒక ప్రిన్సెస్ లాగా పెరిగినా కూడా పెళ్ళి అయిన తర్వాత ఏదైతే లైఫ్ ఉంటుందో చూడండి, అదే లైఫ్ అనేది కంటిన్యూ అవుతుంది. ఆ కంటిన్యూ అయ్యే లైఫ్ని అమ్మాయి ఎంత మంచిగా మలుచుకుంటుందో ఫ్యూచర్ అనేది అంత బాగుంటుంది. అంతేకాని గొప్పలకు పోయి అప్పుల పాలు మాత్రం అస్సలు కావద్దండి. వాళ్ళకి అవి ఉన్నాయి మనకు కూడా ఉండాలి, వాళ్ళు అవి తెచ్చుకున్నారు మనం కూడా తెచ్చుకోవాలి అని ఇలా కంపారిజన్ ఎవరైతే చేసుకుంటారో అండి ఖచ్చితంగా అప్పుల పాలు అయిపోతారండి. ఫైనల్గా నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే, డబ్బులు ఉన్నప్పుడే కొనుక్కుందాము, మహా అయితే ఏమవుతుంది, కొంచెం లేట్ అవుతుంది అంతే కదా, ఏదో ఒక రోజైతే కొంటాం కదా. అప్పు లేని జీవితం ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత బాగుంటుంది, ట్రస్ట్ మీ. సో ఇవండి నా సంసారంలోని కష్ట సుఖాలు. Thank you for watching.